అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైనున్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవంతో దువా చేస్తూ వేడుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ అన్ నమ్లు. నమ్లు అంటే చీమలు. ఈ అధ్యాయం పేరు చీమలు. ఎందుకు ఈ అధ్యాయానికి పేరు పెట్టారు అంటే, సులైమాన్ అలైహిస్సలాం చాలా పెద్ద భూమండలాన్ని పరిపాలించినటువంటి రాజు. ఆయనకి పశువుల భాషలు, పక్షుల భాషలు, చీమలు మాట్లాడుకునేటటువంటి భాష కూడా ఆయనకి అర్థమయ్యేలాగా దైవం అనుగ్రహించాడు. తెలుసా ఇది మీకు? నమ్ములు. ఆయన సైన్యంతోనే వెళ్తూ ఉంటాడు. వెళ్తుంటే ఒక చీమ తన తోటి చీమలకు చెప్తా ఉంటుంది, సులైమాన్ తన సైన్యంతో వస్తున్నాడు గుర్రాల మీద, మిమ్మల్ని అందరినీ తొక్కి చంపేస్తాడు, మీరు వెళ్ళి పుట్టల్లో దాక్కోపోండి అని చెప్పి ఒక చీమ మిగతా చీమలకి చెప్తా ఉంటుంది అనమాట. అన్నీ గబగబ వెళ్ళిపోతుంటాయి. ఇక అది వినపడిద్ది దీనికి, సులైమాన్ అలైహిస్సలాంకి వినపడి ఒక చిరునవ్వు నవ్వుతాడు. అది తొక్కి వెళ్ళిపోయే సంగతి ఆయనకు కూడా తెలియదేమో అని అనే మాట అంటది. గాలి ఆయనకు వశం చేయబడింది, జిన్నాతులు ఆయనకు వశం చేయబడ్డాయి. అర్థమవుతుందా? ఇది చదివితే మీరు అర్థమవుతుంది. ఒక్కొక్క ప్రవక్తది ఎందుకు చెప్తున్నాడు అంటే, అంత పెద్ద గొప్ప మేధావులు, అంత పెద్ద రాజ్య పరిపాలన చేసినటువంటి వాళ్ళు అందరూ నా దాసులే. దాంట్లో కొంతమంది శత్రువులు ఉన్నారు, ఇది దైవానికి అల్లాకి వ్యతిరేకంగా నడిచిన వాళ్ళు, వాళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు. ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది, ఏది ఆయుష్ జ్ఞానం అన్నీ ఇచ్చి మీకు అవకాశం ఇచ్చాను, మీరు మంచి చేస్తారా చెడు చేస్తారా అని పరీక్షించడానికి. మనకే మన ప్రవర్తన ఎలా ఉంది? మాకు మేమే పెద్ద అయిపోయినాం, మాకు ఇళ్ళు ఉన్నాయి, మాకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మాకు పిల్లలు పుట్టారు, మాకు పర్వాలేదుగా, మాకు మంచి లైఫ్, సెటిల్ అయినవా? సెటిల్ అయినా. ఏం సెటిల్ అయిను? ఎట్లా సెటిల్ అయినావు? జ్ఞానంలో సెటిల్ అయినవా? నిన్ను పంపించింది ఇక్కడికి భూమి మీద కౌరవ తెలుసుకున్నావా? ఆయన దగ్గర సమాధానం చెప్పడానికి సెటిల్ అయినవా? ఇవన్నీ ఆన్సర్ లేవు. ఇక్కడ ఏదో కొద్దిగా సంపాదించి ఇల్లు కట్టి పిల్లల పెళ్ళిళ్ళు అయ్యే స్థాయికి వచ్చి పిల్లల పెళ్ళిళ్ళు చేయగలరు, ఆ సెటిల్ కావటానికి రాలేదు ఇక్కడ మనం. అర్థమవుతుంది? ఇది ఎగ్జామినేషన్ ఆల్. కాబట్టి అన్నములు అనేటటువంటి పేరు అందుకే దీనికి పెట్టడం జరిగింది. తా సీన్ ఇవి ఖురాన్కు స్పష్టమైన గ్రంథానికి చెందిన వాక్యాలు.
విశ్వాసులకు పూర్తిగా మార్గదర్శకత్వం, శుభవార్తలను. ఏంటట? విశ్వాసులకి పూర్తిగా మార్గదర్శకత్వం, ఇంకేంటి? శుభవార్తలను. స్వర్గం ఉంది, ఇక్కడ కూడా బరకత్ ఉంది. భూలోకం అడగండి, పరలోకం అడగండి, ఇచ్చేవని నేను అంటున్నాడు అల్లా తఆలా. మీరు అడగాలి. అడగాలి అంటే ఉత్తగడిగితే కాదు, నేను అడుగుతున్నా ఇయ్యట్లేదు, నేను అడుగుతున్నా ఇయ్యట్లేదు, అట్లా కాదు. ఆ అర్హతతో అడగాలి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక జాబ్ ఉంది, ఒక 10 పోస్టులు ఉన్నాయి. 10 పోస్టులకి ఎంతమంది అప్లై చేశారు? ఎంతమంది చేశారు? ఇప్పుడు ఎంత కాంపిటీషన్ ఉంది? ఇప్పుడు 10 పోస్టులకి వేలల్లో ఉంది. సరే, అందరూ పాస్ గారు. ఎంతమంది పాస్ అయ్యారు? టెస్ట్లన్నీ ఇంటర్వ్యూ దాకా ఎంతమంది వస్తారు?
500, 400.
400. 10 పోస్టులకి 500 400 మంది ఇంటర్వ్యూ దాకా వచ్చారు. అంతకుముందు వేలల్లో ఉన్నారు. ఈ 10 పోస్టులు ఈ 400 500లో నుంచి ఎవరికి వస్తాయి? అర్హత గల వాళ్ళకి. న్యాయంగా ఇస్తే అర్హత గల వాళ్ళు అంటే 500 మందిలో 10 మంది అర్హత, 400 మందిలో 10 మంది అర్హత గల వాళ్ళు. ఈ పోస్ట్ ఇప్పుడు వాళ్ళకి దక్కింది అంటే దానికి తగ్గ న్యాయం వాళ్ళు చేశారా, కృషి చేశారా, చేయలేదా? దువా కూడా అంతే, దువా కూడా అంతే. 5 సార్లు నమాజు, తహజుద్ నమాజు, మంచి పనులు అన్నీ చేస్తే అక్కడన్నా ఇంకా ఎక్కువ శ్రమ ఉంది, ఇక్కడ అంత లేదు. ఇక్కడ ఖర్చు లేదు, ఇక్కడ ఎక్కువ శ్రమ లేదు. నిన్ను నువ్వు సంస్కరించుకొని పైనుంచి అల్లా చూస్తున్నాడు, దైవం చూస్తున్నాడు అనే భయంతో చెడు చేయకుండా ఉంటే చాలు, నీ ముందుకు వచ్చేస్తుంది అంతేగా. నువ్వు అడిగింది నీ ముందుకు వచ్చేస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నా, మీరు అడిగింది మీ ముందుకు వస్తుంది. ఆ అర్హత సంపాదించుకోకుండా అడిగి మేము అడుగుతున్నాం ఇవ్వట్లేదు, మేము అడుగుతున్నాం ఇవ్వట్లేదు అని అంటే నువ్వు అడిగే విధానం మార్చుకో. అర్థమవుతుందా? కాబట్టి శుభవార్తలను వారు నమాజ్ స్థాపిస్తారు, జకాత్ ఇస్తారు, ఇంకా పరలోకాన్ని గట్టిగా నమ్ముతారు. యథార్థం ఏమిటంటే పరలోకాన్ని విశ్వసించని వారి కొరకు మేము వారి చేష్టలను ఆకర్షవంతమైనవిగా చేసేసాం. దైవమే ఆ షిర్కు పనులు కానీ, ఇంకే చెడు పనులు కానీ, ఇంకా రకరకాల పనులు ఉన్నాయి కదా, ఇంకేమైనా పనులన్నీ కూడా వాళ్ళు చేసే పనుల మీద వాటికి ఆకర్షకంగా ఆయనే చేసేసాడంట. ఎందుకంటే దైవానికి భయపడరు వాళ్ళు, దేవుడి దగ్గర సమాధానం చెప్పుకోవాలనే రోజుకే భయపడరు. ఇక ఎందుకు అంటే అది పెద్ద శిక్ష ఆకర్షకంగా చేసింది. ఎందుకంటే కాయ పండు అవటానికి, పిందె కాయ అవ్వటానికి, కాయ అదొక ప్రాసెస్లో భాగంగా దైవం అంటున్నాడు. ఇంకోసారి పెద్ద మాట చెప్తాడు, అది తర్వాత చెప్తాను మీకు. ఆకర్షకంగా చేసిన అందువల్ల వారు దారి తప్పి తిరుగుతూ ఉంటారు.
అర్థమవుతుందా? నువ్వు ఆలోచించకుండా నాకు ఇదే, నేను నమ్మినా నాకు ఇదే, తాను మెచ్చింది రంభ అన్నట్టుగా ఎగ్జాంపుల్కి, అర్థమవుతుందా? అట్లా కాదు. దాంట్లో న్యాయ అన్యాయాలు ఉంటాయి, నీతి అవినీతి ఉంటుంది, మంచి చెడు ఉంటుంది, సత్యం అసత్యం ఉంటుంది. దాన్ని పరిశీలించే బాధ్యత నీ మీద ఉంది, నా మీద ఉంది, విన్న వాళ్ళ మీద ఉంది, చెప్పే వాళ్ళ మీద ఉంది. అవునా కదా? అది నువ్వు పరిశీలించగలిగినప్పుడు నీకు దైవం ఆకాశాల పైన మార్గదర్శకం చేస్తాడు, ఆయన నీకు సన్మార్గ భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఇది నువ్వు కోల్పోతే, ఇది భగవద్గీతలో ఇంకా అద్భుతంగా చెప్తాడు, ఇంద్రియలోలుడైన వాడు పాపి. ఖురాన్లో కూడా సేమ్ అలానే చెప్తాడు. ఇంద్రియ అదే మీనింగ్ వచ్చేసింది. ఇంద్రియలోలుడు, నా కళ్ళు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చెడు చూస్తామని చెప్తాను, నోరు అడగటానికి, నా నోరు నా ఇష్టం, నేను మంచి మాట్లాడితే చెడు మాట్లాడతా, నీకు నోరు నీది కాదు, అక్కడే నువ్వు అహంకారి అయిపోయావు. కళ్ళు నీవి కావు, నువ్వు అక్కడే అహంకారివి, నావి అన్నవంటే నువ్వు అహంకారివి అయిపోయినావు. చెవులు నీవి కావు, నావి అన్నవంటే నువ్వు అహంకారివి అయిపోయినావు. నీకు దైవం ప్రసాదించిన గొప్ప ఈ శరీరాన్ని ఒక రథంగా చెప్తాడు. పంచగుర్రాలు అంటారు కదా, 5 గుర్రాలు రథాన్ని నడిపించినట్టు పంచేంద్రియాలు ఈ శరీరాన్ని, ఈ లోపల ఉన్న ఆత్మని, ఈ శరీరాన్ని నడిపించడానికి, విషయాన్ని గ్రహించడానికి, పరిశీలించడానికి ప్రేరకాలు ఈ 5 పంచేంద్రియాలు. ఈ ఇంద్రియాలని నీ ఇష్టానుసారంగా వాడితే భగవద్గీతలో చెప్తాడు ఈ మాట, చచ్చిపోయిన శవంతో సమానం. అర్థమవుతుందా? ఆత్మ చచ్చిపోయింది, బాడీ బతుకుంది అంతే, ఓన్లీ నడుస్తుంది అంతే. జీవోత్సవం లాంటి వాడు. ఎంత మాట వాడాడో చూడండి. ఇక వాళ్ళు ఆ తర్వాత భౌతికంగా బతుకున్నారు, ఆత్మీయంగా చచ్చిపోయారు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చెడులు చేస్తే, నా కళ్ళు నా ఇష్టం, నా నోరు నా ఇష్టం అని. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ కోట్లు పెట్టినా దొరకనటువంటి వస్తువులు ఈ అవయవాలు, ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలని నాకు దైవం ప్రసాదించాడు అని చెప్పి ఆయన చూస్తున్నాడనే భయంతో వీటిని మంచికి వాడమంటున్నాడు, పుణ్యాలకు వాడమంటున్నాడు, మంచికి వాడమంటున్నాడు. అప్పుడు నీ దువా కుబులవుతుంది. అర్థమవుతుందా? నువ్వు ఉన్నత స్థానానికి గౌరవించబడతావు, నీ సిరి సంపదలు పెరుగుతాయి, నీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. లోపం ఎక్కడుందయ్యా అంటే అన్నీ ఉన్నాయంటే అల్లుడి నోట్లో శని ఉందంట. అర్థమవుతుందా? అన్నీ ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉంది. అడిగే మన దగ్గరే లోపం ఉంది. దేవుడు సృష్టికర్త అయిన దైవం ఇయ్యటానికి రెడీగా ఉన్నాడు.
కాబట్టి అర్హత దువా చేయటం అంటారు దాన్ని, దైవాన్ని అడగటం అంటారు, దైవాన్ని వేడుకోవటం అంటారు. నువ్వు ఒక పోస్ట్ అడగాలంటేనే, ఒక ఉద్యోగం అడగాలంటేనే దానికోసం ఎంతో శ్రమిస్తున్న నువ్వు ఇక్కడ దైవాన్ని అడగటం అంటే అది అల్లాటప్పగా ఆషామాషిగా అనుకుంటున్నావు. కాదు, అర్హతతో అడుగు, ఇస్తాడు. మనం ఈ తర్వాత సులైమాన్ అలైహిస్సలాం గురించి తర్వాత విషయాల్లో తెలుసుకుందాం. మేము దావూద్కు సులైమాన్కు జ్ఞానాన్ని ప్రసాదించాము. విశ్వాసుల అనేక మందికి తన దాసుల కంటే మాకు ఘనతను ప్రసాదించిన ఆ అల్లాకి, ఆ దైవానికి కృతజ్ఞతలు అని వారు అన్నారు. చూడండి ఎంత మంచి దువా చూడండి. కళ్ళు ప్రసాదించిన దైవానికి కృతజ్ఞతలు అనాలి, జ్ఞానం ప్రసాదించిన దైవానికి కృతజ్ఞతలు అనాలి, భార్యనిచ్చిన దైవానికి కృతజ్ఞతలు అనాలి, సంతానాన్ని ఇచ్చిన దైవానికి కృతజ్ఞతలు అనాలి. అర్థమవుతుందా? ఇవన్నీ అనం కదా మనం. నా జ్ఞానమే, నా తెలివితేటలే, నా సంపదే, నా కష్టార్జితమే, అర్థమవుతుందా, నా నోరే, నా కళ్ళే, ఇది కాదు. ఇది ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇదే తక్కువ అంటే, భయభీతి అంటే అదే, నిజమైన విశ్వాసం అంటే అదే. ఆ విశ్వాసం, అది నిజమైన విశ్వాసం నీలో స్టార్ట్ అయినప్పుడు అల్లా నీకు తోడుగా ఉంటాడు, దైవం నీకు తోడుగా ఉంటాడు, నిన్ను నడిపిస్తూ ఉంటాడు. నీ మీద శైతాన్ యొక్క అన్ని చెడు శక్తులు ఉన్నాయండి, చెడు శక్తులు ఉన్నాయి, అన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. చెడు శక్తుల బారి నుంచి నిన్ను కాపాడటానికి ఒక దూతను నియమిస్తాడు ఆయన. ఆ అర్హత, ఆ అదృష్టం ఎవరైతే అన్వేషణ చేస్తారో, ఎవరైతే పరిశీలిస్తారో వాళ్ళకి మాత్రమే. ఇక ఇది 27వ అధ్యాయంలో 15వ వచనంలో దువా ఇది, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్. అంటే అర్హత సంపాదిద్దాం ఇన్షాల్లా. కుర్రోళ్ళు, భవిష్యత్ చాలా ఉంది, ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఉన్నతమైన జ్ఞానాన్ని ప్రసాదించాలని అలాతో మీ తరపున, నా తరపున, ఇంకా మనం ఎవరైతే ఈ మాటలు ఎవరెవరి దగ్గరకైతే చేరుతున్నాయో వారందరికీ ఉన్నతమైన జ్ఞానాన్ని, ఉన్నతమైన సిరి సంపదల్ని, ఉన్నతమైన అణకువని, ఉన్నతమైన భయభక్తుల్ని ప్రసాదించమని అల్లాతో, నా దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్. వాకిద్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆమీన్. తదాస్తు. జై హింద్.